Welcome back my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. ఉపాధ్యాయులకు ముఖ్య గమనిక, ఏఐ బేస్డ్ ఓఆర్ఎఫ్ టూల్తో రేపటి నుండి పాఠశాలలకు విద్యార్థులను పరీక్షించడానికి వచ్చేస్తున్నారు. పరీక్షించే అంశాలు ఇవే. ఆ వివరాల గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే, నిపుణ్ భారత్లో భాగంగా ఎఫ్ఎల్ఎన్ను బలోపేతం చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రూపొందించిన గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ ప్రోగ్రాం ఆగస్టు 15, 2025 నుంచి అమల్లోకి ఉన్నటువంటి సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు మనం ఈ గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ ప్రోగ్రాం యొక్క పర్పస్ను గురించి తెలుసుకుందాం. Ensure all students in grade 1 to 5 achieve Nipun Lakshyas. FLN అనేది 1, 2 తరగతులకు సంబంధించింది. కానీ గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న 1 నుంచి 5 తరగతుల విద్యార్థులకు సంబంధించింది. ఈ 1 నుంచి 5 తరగతుల విద్యార్థులు నిపుణ్ లక్ష్యాస్ను సాధించడానికి, అదేవిధంగా strengthen foundational literacy and numeracy across 36,000 schools in AP. ఆంధ్రప్రదేశ్లోని 36,000 పాఠశాలల్లో ఈ ఎఫ్ఎల్ఎన్ని బలోపేతం చేయడానికి, అదేవిధంగా అసర్ 2024 మరియు ఎన్ఏఎస్ 2024 చెప్పినటువంటి లెర్నింగ్ గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో ఆ లెర్నింగ్ గ్యాప్స్ని ఫుల్ఫిల్ చేయడానికి ఈ గ్యారంటీడ్ ఎఫ్ఎల్ ప్రోగ్రామ్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీని యొక్క అసెస్మెంట్ టైం లైన్ మరియు కవరేజ్ని చూసినట్లయితే, దీనికి సంబంధించినటువంటి అసెస్మెంట్ నవంబర్ 20 నుంచి 30 వరకు స్టేట్ వైడ్గా ఈ బేస్ లైన్ అసెస్మెంట్ జరుగుతుంది. అందులో భాగంగా నిన్న ఆదివారము, మొన్న వచ్చేసి కాంప్లెక్స్ మీటింగ్ కాబట్టి రేపు సోమవారం నుంచి ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి అసెస్మెంట్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంటుంది. It covers all students in grades 1 to 5, government and aided schools. Aided schools మరియు గవర్నమెంట్ పాఠశాలలో ఉన్నటువంటి 1 నుంచి 5 తరగతుల ప్రతి విద్యార్థిని పరీక్షిస్తారు. దీనికి సంబంధించి 2000 మంది డైట్ విద్యార్థులు మరియు 3000 మంది సిఆర్పిస్, అదేవిధంగా పాఠశాలలో అదనపు మండలంలో ఉన్నటువంటి అదనపు ఉపాధ్యాయులు వీరి యొక్క సహాయం తీసుకుంటారు. ఆల్రెడీ ఈ డైట్ విద్యార్థులు ఆయా మండలాలకి కూడా మ్యాప్ చేయడం జరిగింది. వారు రేపు వచ్చేసి ఆ పాఠశాల పరిధిలో వారు అటెండెన్స్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇక how the baseline will be conducted, ఈ బేస్ లైన్ని ఎలా కండక్ట్ చేస్తారో చూసినట్లయితే, one continuous assessment for Telugu, English and maths. Telugu, English, maths కలిపి ఒకటే ఒక అసెస్మెంట్ ఉంటుంది. ఇది కూడా పూర్తిగా ఏఐ బేస్డ్ ఓఆర్ఎఫ్ యాప్ ద్వారా ఉంటుంది. సో ఓఆర్ఎఫ్ అంటే oral reading fluency. Oral reading fluency, విద్యార్థి ఎలా చదువుతున్నాడు అనే దాన్ని డబ్ల్యూసిపిఎం ద్వారా కౌంట్ చేస్తారు. Word count per minute, WCPM అంటే వర్డ్ కౌంట్ పర్ మినిట్. ఒక నిమిషానికి విద్యార్థి ఎన్ని పదాలు లేదా ఎన్ని అక్షరాలు చదువుతున్నాడో ఆటోమేటిక్గా స్కోర్ అనేది డిస్ప్లే అవుతుంది. అదేవిధంగా నాయిస్ క్యాన్సిల్డ్ ఆడియో ఉంటుంది. సో ఆడియోకి వచ్చేసి నాయిస్ క్యాన్సిల్, శబ్దం లేకుండా ఉంటుంది, అంటే శబ్ద డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. ఆల్రెడీ క్వశ్చన్ పేపర్స్ కూడా దాంట్లోనే ఉంటుంది. అదేవిధంగా విద్యార్థుల యొక్క పేర్లు కూడా ముందుగానే ఆ యాప్లో డిస్ప్లే చేయబడతాయి. అయితే ఇక్కడ లాంగ్వేజ్ అండ్ మ్యాథ్స్కి సంబంధించి ఏ ఏ అంశాలను పరీక్షిస్తారు అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే, లాంగ్వేజ్కి సంబంధించి ముఖ్యంగా 1, 2 తరగతులకు సంబంధించి పిక్చర్ రీడింగ్ అయితే ఉంటుంది. 3 రకాల పిక్చర్ రీడింగ్స్ ఉంటాయి. వాటిలో విద్యార్థి ఒకటి ఖచ్చితంగా చదవాల్సి ఉంటుంది. అదేవిధంగా 1 నుంచి 5 తరగతుల విద్యార్థులకు సంబంధించి లెటర్ ఐడెంటిఫికేషన్ ఉంటుంది. అవి 8 లెటర్స్ ఇస్తారు. వాళ్ళు విద్యార్థులు ఖచ్చితంగా 4 లెటర్స్ చదవాల్సి ఉంటుంది, అది తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ. అదేవిధంగా పదాలకు సంబంధించి కూడా 8 పదాలు ఉంటాయి. దాంట్లో 4 పదాలను ఖచ్చితంగా చదవాల్సి ఉంటుంది 1 to 5 classes students. ఇక 1 నుంచి 2 తరగతుల విద్యార్థులు మాత్రము పారాగ్రాఫ్ రీడింగ్ ఉంటుంది. ఇక paragraph reading and story reading ఉంటుంది 1 నుంచి 5 తరగతులకు సంబంధించినటువంటి విద్యార్థులకి. అదే ముఖ్యంగా 3 నుంచి 5 తరగతుల విద్యార్థులకి para reading and story reading ఉంటుంది. ఇక బేసిక్ స్టోరీ కాంప్రహెన్షన్ వాటితో పాటుగా ఈ కాంప్రహెన్షన్ స్టోరీ కూడా ఉంటుంది. కనుక పారాగ్రాఫ్ ఇచ్చి కింద క్వశ్చన్స్ రాయమంటారు. ఎవరికి? 3 నుంచి 5 తరగతుల విద్యార్థులకు సంబంధించి. సో ఈ విధంగా తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ లాంగ్వేజెస్కి సంబంధించి రేపు వచ్చేటువంటి ఆ డైట్ విద్యార్థులు పరీక్షించడం జరుగుతుంది. ఇక గణితానికి సంబంధించి 1, 2 తరగతుల వారికి 1 డిజిట్ అండ్ 2 డిజిట్ నెంబర్స్ని అనగా అప్ టు 99 వరకు గుర్తిస్తారు. అదే ఒకటో క్లాస్ వాళ్ళ వరకు అయితే 20 వరకు, రెండో క్లాస్ వరకు 99 వరకు. ఇక 3 నుంచి 5 తరగతుల విద్యార్థులకైతే 3 డిజిట్ నెంబర్ అనగా 999 వరకు గుర్తిస్తారు. వీటిలో కూడా వారికి 8 నెంబర్స్ ఇస్తే ఖచ్చితంగా విద్యార్థులు 4 నెంబర్స్ని కరెక్ట్గా ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. తర్వాత బేసిక్ ఆపరేషన్స్కి సంబంధించి 1, 2 తరగతుల విద్యార్థులకు వచ్చేసి 1 డిజిట్తో ఉండేటువంటి అడిషన్ మరియు సబ్ట్రాక్షన్స్ ఉంటాయి. అదేవిధంగా 3 నుంచి 5 తరగతుల విద్యార్థులకి అడిషన్ సబ్ట్రాక్షన్స్తో పాటుగా మల్టిప్లికేషన్స్ అండ్ డివిజన్స్ కూడా పరీక్షించడం జరుగుతుంది. ఈ అంశాల మీద వారికి 4 అయితే ఇస్తారు. వాటిలో ఒక జత అనగా 2 ఐటమ్స్ని వారు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఇక ORF app digital working flow ఎలా ఉంటుందో చూసినట్లయితే ఇందాక మనం చెప్పుకున్నట్లుగానే ఇది ఏఐతో పనిచేస్తుంది. ఓఆర్ఎఫ్ టూల్ ఆటోమేటిక్గా ఓరల్ రీడింగ్ ఫ్రీక్వెన్సీ ద్వారా ఆ టూలు విద్యార్థికి వచ్చినటువంటి తప్పు మార్కుల్ని అదేవిధంగా తప్పుల్ని ఆటో ఎర్రర్ డిటెక్షన్ సౌకర్యం దాంట్లో ఉంటుంది. ఎప్పటికప్పుడు ఆ మార్క్స్ పడిపోతాయి. ఇందులో డైట్ విద్యార్థులు కానీ ఉపాధ్యాయులు కానీ చేసేది ఏది ఉండదు. ఇక ఎన్యూమరేటర్స్ వచ్చినటువంటి వారు సెలెక్ట్ చేయాల్సింది ఏంటంటే ఓన్లీ స్కూల్ పేరు మరియు విద్యార్థి పేరును మాత్రమే సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. వీటన్నిటిని బేస్ చేసుకొని ఈ వచ్చినటువంటి మార్క్స్ని బేస్ చేసుకొని 100 డేస్ యాక్షన్ ప్లాన్ అయితే రూపొందిస్తారు. Day wise activities for each subjects for grade 1 to 5. దీనికి సంబంధించి క్లస్టర్ రిపోర్ట్ని వారు డిసెంబర్ 3వ తారీఖు లోపల మండల్ లెవెల్లో క్లస్టర్ రిపోర్ట్ని తయారు చేస్తారు. అంటే ఏ ఏ ప్రాంతాల్లో అంటే ఏ ఏ స్కూల్స్లో విద్యార్థులకి సహాయం అవసరమై ఉంది అనేటువంటి విషయాలను రూపొందిస్తారు. వీటన్నిటిని క్రోడీకరించి రాష్ట్ర స్థాయిలో డిసెంబర్ 5 తర్వాత వాళ్ళు పరీక్షించి ఆయా పాఠశాలకు అవసరమైనటువంటి యాక్షన్ ప్లాన్ని, 100 డేస్ యాక్షన్ ప్లాన్ని, దాని తగ్గ మెటీరియల్ కూడా విద్యార్థులకు ఏర్పాటు చేస్తారు. దీనికి విధంగా విద్యార్థుల్ని తయారు చేసుకోగలరు.